మనకి బుక్స్ అనేవి చైనా వారు కనిపెట్టారనమాట. మహాభారత రామాయణం ఎందులో రచించారు? 4 ఆప్షన్స్ ఇస్తా, ఆ 4 ఆప్షన్లో ఏదో చెప్పండి. ఆప్షన్ ఏ వచ్చేసి రాళ్ల మీద రచించేవారా? ఆప్షన్ బి వచ్చి గుళ్ళ శిల్పాల మీద చెక్కేసి ఆర్ట్ మాదిరి ఉండేవే. ఆప్షన్ 3 వచ్చేసి గుహలలో పెయింట్ మాదిరి వేసేవారా? ఆప్షన్ 4 వచ్చేసి తాళపత్ర గ్రంథాలు. వేటి మీద రచించేవారు? కామెంట్ చేయండి. తర్వాత తెలియదంటే ఈ వీడియోని ఫుల్గా చూడండి, ఫుల్ డీటెయిల్స్తో నేను చెప్తాను. ఇది మన హిస్టరీ, మన మిస్టరీ కూడా, మీరు ఎటువంటి స్కిప్ చేయొద్దు. వచ్చేసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కూడా కొట్టేసండి. మీరు అనుకున్నటువంటి ఆప్షన్లో ఏది కూడా కాదు, ఫిఫ్త్ ఆప్షన్ అనమాట. మనకు తాళపత్ర గ్రంథాలు, ఈ భూర్జ పత్రాలు రెండు ఒకేలాగా ఉంటాయన్నమాట. తాళపత్ర గ్రంథాలు, భూర్జ పత్రాలు రెండు ఒకేలాగా ఉన్నప్పటికీ మనకు తాళపత్ర గ్రంథాలు సౌత్లో దొరికేటి, మళ్ళీ వచ్చేసి భూర్జ పత్రాలు వచ్చేసి నార్త్లో దొరికేటి. ఈ భూర్జ వృక్షం దాదాపు వచ్చేసి 4500 మీటర్లు సముద్ర మట్టానికి ఉంటాయి. ఎక్కడ? హిమాలయాల్లో మనకు దొరుకుతాయి. ఈ హిమాలయాల నుంచి బెరడు అనేది తీస్తారనమాట. బెరడు అనేది చుట్టూ తీసేసి ఆ బెరడు తీసిన బెరడిని బాగా బాయిల్ చేస్తారు, అంటే ఉడకబెట్టేస్తారనమాట. ఉడకపెట్టి దాన్ని వచ్చేసి ఔషధ మూలికలతో బాగా ముంచి ఆ ఎండలో పెడితే అది ఎండిపోయి రొట్టె మాదిరి అయిపోతుంది. ఆ రొట్టె మాదిరి కాకూడదని చెప్పేసి ఆశ్రమంలో కానీ ఒక చెట్టు కింద నీడగా మాదిరి పరిచేస్తారు. మొత్తం పరిచేస్తే అది ఒక పేపర్ ఇప్పుడు మనం పేపర్ పట్టుకుంటాం కదా, ఈ పేపర్ పట్టుకున్నాం కదా, ఈ పేపర్ ఏ విధంగా ఆ షేప్లో వచ్చేది, ఇంకొద్దిగా మందంగానే ఉంటుంది అనమాట పేపర్ కంటే. అలా వచ్చిండేది, అలా వచ్చి అలా వస్తుంది. అది వచ్చేసి ఆ ప్రాసెస్లో వచ్చేసి పురుగులు ఉంటాయి కదా, చెదులు పట్టడానికి, పేపర్కి పట్టడానికి ఎక్కడైనా పెడితే ఈ ప్రాసెస్ చేయడం అంటే పురుగులు చెదులు పట్టడానికి అవకాశం ఉండేదే కాదు. కొన్ని వేలు వందల సంవత్సరాలు అలాగే చెక్కు చెదరకుండా ఉండేటనమాట. ఈ చెక్కు చెదరనటువంటి ఆ పేపర్ షేప్లో ఉన్నటువంటి పత్రాలని బూర్జ పత్రాలు అనేవారు. మన ఇండియాలో ఇవి నడిచేవి కొన్ని వేల సంవత్సరాల నుంచి నడిచేటి కూడా. ఈ బ్రిటిష్ వచ్చి మన ఇండియాదంతా జరిగిన పురాణాలు పుట్టగడతలు అని చెప్పేవారు. కానీ కాదండి, చాలా నిజాలు ఉన్నాయి. ఈ వీటన్నిటిని దాపెట్టారనమాట. ఇంకా సరే మ్యాటర్లోకి వచ్చేద్దాం. ఆ తర్వాత వచ్చేసి మనకు ఈ ప్రాసెస్ జరిగింది కదా. ఈ ప్రాసెస్ చేసిన తర్వాత బుక్ ఎలా అయ్యేది అంటే ఇంకా ఇందులోనే ఎలా రచించేవారు? మనకి ఇప్పుడు అంటే పెన్ అనేది ఉంది చూడండి, ఈ పెన్ ఉంది కదా, ఈ పెన్ అనేది ఉంది. కానీ అప్పట్లో ఏంది, గంటం అనేది వాడేవారు. గంటం అంటే అది కూడా పెన్ మాదిరి ఉంటుంది. కొంతమంది చేత్తోనే డైరెక్ట్ గా రచించేవారు అనమాట.
చేతులతోనే రచించారు. ఆ చేతులతో ఎలా రచించేవారు? వాళ్ళ ఇంకు ఇప్పుడు మాదిరి ఇంక్ మాదిరి, అప్పుడు ఒక లిక్విడ్ మాదిరి, ఒక బ్లాక్ లిక్విడ్ మాదిరి ఉండేది. దాన్ని చేతిలో పెట్టి రచించే వాళ్ళు మొత్తం వచ్చేసి ఆ రచనల్లో మనకు వచ్చేసి దాదాపు చాలా వచ్చేస్తాయి అన్నమాట. రచించిన వాటిని పేపర్లన్నీ ఒక కమిటెడ్గా పైకి పెట్టేసి మొత్తం వచ్చేసి దాన్ని బైండింగ్ చేసేస్తారు. అదే థ్రెడ్ దారం తీసుకొని కుట్టేసి మొత్తం వచ్చేసి ఒక బైండింగ్ చేసి థ్రెడ్ మాదిరి పెట్టేసి అలాగా బుక్కుల్ని అపారంగా పెట్టేవారు అన్నమాట. పుస్తకం అనేది అలాగే జరిగేది. అక్కడ సాంస్క్రిట్లో మాత్రం మహాభారతాన్ని, రామాయణం విఘ్నేశ్వరుడు రచించాడు.
ఈ మహాభారత కావ్యం ధర్మార్థ కామ మోక్షములకు ప్రతీక.
విఘ్నేశ్వరుడు రచించాడు. వ్యాసుడు చెప్తూ వచ్చాడు అనమాట. మనకు శాస్త్రాల్లో కూడా ఉంది.
ఇది లోక కళ్యాణము కొరకు రచింపబడినది.
ఎలా అంటే విఘ్నేశ్వరుడు రాస్తూ ఉంటాడు.
ఈ మహాభారత కావ్యం ధర్మార్థ కామ మోక్షములకు ప్రతీక.
రాస్తూ ఉన్నప్పుడు ఆ కలవాలన్నీ అయిపోతే, అదే గంటం అయిపోతే ఆ స్వామి వచ్చేసి తన దంతాలతోనే తీసి రచించాడని మనకు, అంటే ఇప్పుడు దంతం అనేది అరిగిపోదు, స్వామిది కాబట్టి ఇంకా అది అలాగే ఉంటుందని రచించాడు.
ఇది లోక కళ్యాణము కొరకు రచింపబడినది.
అంత పెద్ద గ్రంథం ఎన్ని ఓయమ్మ 18 పర్వాలు. మనకు తెలుగులో వచ్చేసి ముగ్గురు రచించారు కదా, ఆ ముగ్గురు రచించడానికి ముగ్గురు రచించారు. అటువంటిది ఒక్కరైనా అంతకాలం రచించారు కాబట్టి టైం పట్టింది. ఇది మనకున్నటువంటి మిస్టేక్. అవును, అప్పట్లో రచించిన వాళ్ళు స్వర్ణ మరణాన్ని ఎలా చెప్పారు? స్వర్ణ మరణ అంటే ఏంటి? మన ఎన్సీఈఆర్టీసీ బుక్స్లో చరిత్రలో మనకు మన వాళ్ళు చెప్పుకున్న స్వర్ణ మరణ అంటారు. స్వర్ణ మరణ అంటే ఏంటి? గురువు చెప్తా అంటాడు, శిష్యుడు అంటా అంటాడు, గురువు చెప్తా అంటాడు, శిష్యుడు అంటాడు. ఇలా కొన్ని వేల సంవత్సరాలు భారతదేశం నడిచిందని. అంటే భారతదేశంలో చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు దేవుని పట్ల, భక్తి, జ్ఞానం వీటి కోసం అన్నమాట. అందుకనేది రచించారనేది వాళ్ళ అంచనాలు వేశారు అంతే తప్ప నిజానికి వచ్చేసి జరిగింది ఏంటంటే బుక్స్ మన వాళ్ళు రచించారు.
ఈ మహాభారత కావ్యం ధర్మార్థ కామ మోక్షములకు ప్రతీక.
మనం ఇచ్చిన ఈ బూర్జు పత్రాలు, తాళపత్ర గ్రంథాలు చూసి చైనా వాళ్ళు దండయాత్రకు వచ్చినప్పుడు దీన్ని గమనించి దీన్ని ఇంకొద్దిగా మోడిఫికేషన్ చేస్తే ఎలా ఉంటుంది, పేపర్ మాత్రమే, పేపర్ని బుక్ని ఇంకా నిదానంగా రీఫిల్ అందులో వచ్చేసి ఇలా బుక్ అనేది నడిచిందనమాట.
ఇది లోక కళ్యాణము కొరకు రచింపబడినది.
దీనికి అనుకున్నటువంటి హిస్టరీ ఇది, చరిత్ర, నిజమైన చరిత్ర ఇది. అంతేగాని ఇంతకుముందు బుక్స్ లేవు, చాలామంది వచ్చేసి స్మరణ మరణ ఉంది, అందుకే పుట్టు పురాణాలన్నీ తప్పు అనేవారు. ఇంకా వచ్చేసి మహాభారతాన్ని చాలామంది చాలా తప్పు తప్పుగా రాసించేశారనేది నా ఉద్దేశం మాత్రమే ఇది. మిగతా వాళ్ళందరూ వాళ్ళకంటే నేనేం జ్ఞానినేమంత కాదు, బట్ కానీ ఉద్దేశం అనమాట. సరే, ఎట్టానికైతే ఏమి బుక్స్ ఈ విధంగా రచించేవారు. ఇలాంటి బుక్సే కాదు, ఇంకా చరిత్రలో దాగి ఉన్నట్టు మిస్టరీస్ మీకు కావాలంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో, ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో హిస్టరీలో మనిషి అనేవాడు ఎలా అంచనా వేశారు, మనకి హిస్టరీ అనేది 4008 సంవత్సరాలు, 5000 సంవత్సరాలు అని చెప్పాను. తర్వాత ఇప్పుడు బుక్స్ చెప్పాను. ఆ తర్వాత వచ్చేసి ఎవరు పాలించబోతున్నారు మన దేశాన్ని, ఎవరు ఎలా పాలించారు, ఎప్పుడెప్పుడు పాలించారు అనే దాని గురించి చెప్తాను. కంటిన్యూగా కావాలంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మహాభారతంలో ఎవరు గొప్ప వీరుడు అనేది నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఇవన్నీ ఇది ఇప్పుడు నేనైతే చెప్పింది మాత్రము మనకి ఎక్కడి నుంచి తీసుకోబడింది, ఈ బూర్జ వృక్షం నుంచి బూర్జ పత్రాల గురించి ఎక్కడి నుంచి తీసుకోబడిందంటే కుమార సంభవం. కుమార సంభవం నుండి మన మహాకాళిదాస్ గారు అనమాట. కాళిదాస్ గారు రచించారు ఈ కుమార సంభవాన్ని. ఈ రచనలో ఈ బూర్జ వృక్షం, బూర్జ పత్రాల గురించి ఫుల్ డీటెయిల్స్గా ఉందన్నమాట. ఫుల్ డీటెయిల్స్గా ఉంది కాబట్టి అందులోంచి నేను ఇక్కడ తీసుకోబడింది జరిగింది. లైక్ ఇన్ఫర్మేషన్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మనకు చాలా మిస్టరీ ఉంది. అంటే కృతాయుగం ఎలా నడిచేదని ఫుల్ క్లారిటీ. కృతాయుగం తర్వాత త్రేతాయుగం, త్రేతాయుగం తర్వాత 3000 3000 సంవత్సరాలు డిఫరెంట్ చూపిస్తున్నారు అంతే హిస్టరీస్. కానీ మనలో మాత్రం లక్షల సంవత్సరాలు చెప్తున్నారు. ఎలా అనే దాని గురించి కూడా వీడియోలు చేయబోతున్నా. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.